Welcome to SR7 TV NEWS.
అటవీ సంరక్షణకు సమిష్టి కృషి, అడవులు వన్యప్రాణుల సంరక్షణ అందరి బాధ్యత. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని R&B guest house ఎదురుగా వెంకటాపురం రేంజ్ అధికారి అడవి సంరక్షణ, వన్యప్రాణుల సంరక్షణ, అడవి నిప్పు నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేసవి దృష్ట్యా అడవులు అగ్నికి ఆహుతి కాకుండా చర్యలు చేపట్టడంతో పాటు ప్రజలు అడవులకు వెళ్ళాక అడవికి నిప్పు పెట్టకూడదని, అడవికి నిప్పు మానవ మనుగడకే పెను ముప్పు అని ఈ సందర్భంగా వెంకటాపురం అటవీ శాఖ రేంజ్ అధికారి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రేంజ్ అధికారి మరియు అటవీ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV NEWS reporter Tursa Chanti.
మధ్యలో పోతుంది. అది కాదు, అది మా బాగుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అటవీ శాఖ. ఇందు మూలంగా ప్రజలకు తెలియజేయునదేమనగా, అడవులను అగ్ని బారి నుండి రక్షించండి. అడవిలో ప్రమాదం పర్యావరణానికి పెను ప్రమాదం. అడవికి నిప్పు పర్యావరణానికి పెనుముప్పు.
అడవిలో నిప్పు అందరికీ ముప్పు. అడవులను మరియు వన్యప్రాణులను అగ్ని బారి నుండి రక్షించండి. అడవిలో నిప్పు మానవాళికి ముప్పు. అందరికీ అవగాహన కల్పిద్దాం. అడవుల్లో మంటలను నివారిద్దాం. అడవి దగ్గరలో ఉన్న భూముల వారు నిప్పు పెట్టరాదు. అడవిలో జంతువుల వేట కొరకై నిప్పు పెట్టరాదు. పశువుల కాపరులు అడవిలో నిప్పు పెట్టరాదు. అడవిలో నిప్పు పెట్టరాదు. బీడీలు, సిగరెట్లు త్రాగి అడవిలో పడవేయరాదు. ఇప్ప పువ్వుకై.